ఆదరణను ఓదార్పును మీరు ప్రసాదించండి. ప్రాముఖ్యంగా నీ వాక్యము సెలవిస్తున్నది 68వ కీర్తన 5వ చరణంలో, నాయన మరి పరిశుద్ధ ఆలయమందున్న దేవుడు తండ్రి లేని వారికి తండ్రిని అని, విధవరాళ్లకు న్యాయకర్త ఉన్నానని నీ లేఖనము సెలవిస్తుందయ్యా. దేవునికి స్తోత్రం. జార్జి పెద్ద లేని లోటును దేవుడే తీర్చునుగాక.
ఆమేన్.
ప్రభువా నీకు వందనాలు. మరి ప్రాముఖ్యంగా కొంతమంది తండ్రిని కోల్పోయిన వారు ఉన్నారు, కొంతమంది తల్లిని కోల్పోయిన వారు ఉన్నారు, కొంతమంది ప్రభు పిల్లలు కోల్పోయినటువంటి వారు కూడా ఉన్నారు. నాయన నీకు స్తోత్రాలు. ఎవరు ఎవరిని కోల్పోయినా నాయన నీవు అంటున్నావు, ఎవరు మిమ్మల్ని విడిచినా నేను మిమ్మల్ని విడవను, ఎడబాయను, చూడండి నా చేతుల్లో నా అరచేతులు మిమ్మల్ని చెక్కుకొని ఉన్నానని నీ లేఖనము సెలవిస్తుంది. ప్రభువా నీకు వందనాలు. నాయన మరి మాకు మా తోడుగా ఉండేటువంటి వాడు దేవ, మమ్మల్ని నడిపించేటువంటి దేవుడు, మా పక్షముగా నిలిచే దేవానికి స్తోత్రాలు. నాయన మరి ప్రాముఖ్యంగా పెద్ద ఆయన లేని లోటు మీరు తీర్చండి. ఎవరిని కోల్పోయినా వారు లేని లోటు దేవుడు మన కుటుంబాల్లో దేవుడే తీర్చునుగాక. దేవునికి స్తోత్రాలు. మరి ప్రాముఖ్యంగా విత్తబడిన వాక్యం అందరి హృదయాలు ఫలింపజేయండి. నాయన మరణమును చూడక బ్రతుకునరుడు అన్నాడు. 89వ కీర్తన, నా ఆయుష్కాలం ఎంత కొద్దిదో నేను జ్ఞాపకం చేసుకుంటే నువ్వు నరుణ్ణి ఎంత వ్యర్థంగా సృజించావంటున్నావు. భక్తుడు అన్నాడు, నాయన మరణమును చూడక ఎవరు బ్రతుకుతారు? అందరూ చనిపోతారు. అయితే పాతాళం అనేది ఉన్నది, అక్కడికి వెళ్లకుండా రక్షింపబడాలి అని అంటే యేసయ్య ఈ లోకంలో ఏది ధన ధాన్యాలు, అధికారాలు, పేరు ప్రఖ్యాతలు ఏవి మమ్మల్ని అక్కడ చేర్చలేవు. యేసయ్య నీ ఒక్కడివే చేర్చగలవు. అయా మా పాపములు కడుక్కొని నీ మార్గం నడిస్తే నా తండ్రి నిత్యంలో నిత్య రాజ్యంలో మమ్మల్ని చేర్చుకుంటావు అని మాతో మాట్లాడవయ్యా. నీకు స్తోత్రం. ఈ వాక్యం వినేటువంటి వారందరి జీవితాల్లో దేవుడు ఇంకా మారు మనసు పొందని వారు, రక్షణ పొందినటువంటి వారు ఎందరున్నారు, దేవుడు వారి రక్షణలోనికి నడిపించును గాక.
ఆమేన్.
వారి కలిగిన బలహీనతలు, పాపాలను జయించి దేవుని కొరకు సాక్షులుగా నిలుచుదురు గాక.
ఆమేన్.
ప్రభువానికి స్తోత్రం. నిలిచేటట్టు సహాయం దయచేయండి. మేము ధనవంతుల వలె ఉండకుండా నా తండ్రి లాజరు వలె కష్టాలున్న, సమస్యలు ఉన్న, శోధనలున్న ఈ లోకంలో ప్రభువా తండ్రి నాయన నీపైన ఆధారపడ్డాడు. ధనవంతుల వలె గర్వించకుండా నిన్ను కలిగి ఈ లోకంలో జీవించి ఆయా నిత్య రాజ్యంలో మేము అందరూ ఉండగలిగే కృప చూపి సహాయం దయచేయండి. మరి ప్రాముఖ్యంగా మరి జార్జి పెద్దని విడిచినటువంటి కుటుంబాలను జ్ఞాపకం చేసుకునండి. వారిద్దరు కుమారులు, జయపాలన కుటుంబాన్ని, యేసేపన్న కుటుంబాన్ని, కుమార్తెలు ఉన్నారు, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వారి అన్నదమ్ములు, రక్త సంబంధికులు, బంధువులు, శ్రేయభిలాషులు నాయన మరి ప్రభా పెద్ద ఆయన లేని లోటు మీరు తీర్చబోతున్నారు. నీకు స్తోత్రం. ప్రాముఖ్యంగా అందరి రక్షణలో నడిపించి నీ రాకడకు సిద్ధపరచమని ప్రతి వారి యొక్క మా సంఘ విశ్వాసాలు అందరూ కూడా దీవించండి. అనారోగ్యంలో ఎవరున్నారు వారికి ప్రభు యేసు నామములో స్వస్థత కలుగునుగాక.
ఆరోగ్యం కలుగును గాక. ఎవరి కష్టాల సమస్యలు వారు తీర్చండి, నెమ్మది సమాధానం ఇవ్వండి. నూతన గృహాలు కడుతున్నారు, సహాయం దయచేయండి. దేవుని కొందరు ప్రాముఖ్య అందరి రక్షణ నడిపించి రాకడకు సిద్ధపరచమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఇచ్చిన కానుక వారి హస్తాలు దీవించి ప్రతిఫలాలు ఇమ్మని క్రీస్తు నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక. అందరూ చెప్పండి. నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి మీద నెరవేరునుగాక. మాకు కావాల్సిన ఆహారం నేడు మాకు దయచేయి. మా దోషులను మేము క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించు. మమ్మల్ని శోధన లేకుండా కీడు నుండి తప్పించు. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నావు మా తండ్రి. మన పరమ తండ్రి యెహోవా తండ్రి యొక్క ప్రేమయు, కుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం, త్రైక దేవుని దీవెన, జార్జ్ పెద్దాన్ని విడిచిపెట్టినటువంటి కుటుంబానికి ఆదరణ ఓదార్పు, తండ్రి లేని వారి తండ్రిగా ఉన్నట్టు మనకందరికీ తండ్రిగా మన M.B. కుటుకనూర్ సంఘానికి, గ్రామాంతరికి, మన తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, భారతదేశం, సర్వ ప్రపంచానికి, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ప్రభు కృప సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.